నమస్తే, నేను మీ Advocate Shashikanth Legal Capital నుంచి. ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్ చాలా కామన్ టాపిక్. ఇది చాలామందికి కన్ఫ్యూజన్లో ఉంటారు, ఏంటి ఇది, ఎలా ముందుకు వెళ్ళాలి అన్నట్టు. ఇది ఏంటి అంటే భూతగాదాలు నార్మల్గా మన ఇండియాలో అందరికీ తెలుసు. భూతగాదా కేసులు, సివిల్ కేసెస్ కోర్ట్స్లో చాలా ఏళ్ళు పడుతూ ఉంటుంది. సో చాలామంది జనాలు నా దగ్గరికి అప్రోచ్ అయ్యి, సార్ ఇది కోర్టుకి వెళ్తే చాలా టైం పడుతుంది, మరి మీరేమైనా సాల్వ్ చేయగలుగుతారా అని అడుగుతున్నారు. సో నేనేం చెప్తున్నా అంటే, మీకు there is something called alternative dispute resolution అనేసి, ADR అనేసి ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలో ఏంటి అంటే, ఇలా మీకు భూతగాదాలు కానివ్వండి, లేకపోతే కంపెనీలో మీరు పార్ట్నర్షిప్ ఉండనివ్వండి, లేకపోతే ఎటువంటి తగాదాలైనా కూడా for everything there is an alternative dispute resolution. అంటే ఇది ఇక్కడ ఏం చేస్తామంటే, మాలాంటి అడ్వకేట్స్ మీడియేషన్ కానీ, నెగోషియేషన్ కానీ, కన్సలేషన్ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒక మెథడ్ అప్లై చేసి తప్పకుండా మీ ప్రాబ్లం సాల్వ్ అవటానికి మా శాయశక్తులా మేము ప్రయత్నిస్తాము. సహజంగా ఒక ఎకరం ఎవరైనా కొని అడ్వాన్స్ ఇచ్చి తర్వాత అవతల వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయనప్పుడు ఆయనకి ఆయన రీజన్స్ ఉంటాయి, మీకు మీ రీజన్స్ ఉంటాయి. ఇది కోర్టులో వేసుకొని వెళ్తే కొంచెం టైం పడుతుంది. కాబట్టి షార్ట్ టైంలో రిజల్యూషన్ వస్తానికి మా దగ్గరికి చాలామంది అప్రోచ్ అవుతున్నారు. మీకు కూడా ఇలాంటి తగాదాలు ఏమైనా ఉంటే, ఒకవేళ out of the court settlement చేసుకోవాలి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్లో అంటే, తప్పకుండా స్క్రీన్ పైన డిస్ప్లే అయ్యే నెంబర్ పైన మాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఒకసారి కలుద్దాము, వివరాలన్నీ సేకరించిన తర్వాత దాన్ని బట్టి నేను మీకు అడ్వైస్ చేస్తాను. Thank you.